ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గుంటూరు రానున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా విద్యార్థి విద్యార్థినులతో అదేవిధంగా యువతకు దీనిపై అవగాహన కల్పించేందుకు గుంటూరు సిటీలోని అమరావతి రోడ్డు ఫేవర్ హాస్పిటల్ దగ్గర నుంచి అదేవిధంగా చిల్లీస్ రెస్టారెంట్ వరకు విద్యార్థి విద్యార్థినులు కలిసి chandrababu నాయుడు స్వయంగా మారథాన్ కార్యక్రమం నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేలు, అదే గుంటూరు ఈస్ట్ వెస్ట్, అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేలతో కలిపి తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు, అదేవిధంగా ఇక్కడ మనం విజువల్లో చూస్తున్నాం ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఉన్నారు. అదేవిధంగా ఈగల్ టీంకు సంబంధించి అంటే ఏదైతే మాదక ద్రవ్యాల నిరోధక చట్టాలను ఏదైతే నివారిస్తున్నారో ఆ ఈగల్ టీం అధికారులు కూడా ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే బోర్డులను సైతం విద్యార్థుల అవగాహన నేపథ్యంలో డ్రగ్ వద్దు, మా ఊరిలో గంజాయి లేదు అనే బాధ్యత కూడిన పెద్ద పెద్ద హోర్డింగ్లు సైతం ఏర్పాటు చేసింది చూసాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో ఇక్కడ పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో పటిష్ట బందోబస్తుతో పాటు ఇక్కడ వచ్చేవారి విద్యార్థులు అదేవిధంగా యువత వస్తున్నారు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు ఎప్పటికీ పూర్తి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, అదేవిధంగా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు జరిగింది. నిన్న మనం చూసుకుంటే హోంమంత్రి అనిత స్వయంగా తానే వచ్చి బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇక్కడ మహిళల కోసం మనం విజువల్లో చూస్తున్నాం, మహిళల కోసం మహిళలను చెక్ చేసేందుకు సపరేట్గా కొంతమంది మహిళా సిబ్బంది సైతం ఇక్కడ ఉన్నారు. ఇదే కాకుండా పూర్తి స్థాయిలో ప్రధాన రహదారి మీద మనం ఏర్పాటు చేశాము కాబట్టి రవాణా సాధకులకు వెళ్ళే వారికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు రేపటి తరం కోసం మనం ఈ కార్యక్రమం చేపడుతున్నామంటూ ముఖ్యమంత్రి chandrababu నాయుడు పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక ఏర్పాటు చేశారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాలు ఎవరూ వినియోగించడానికి ఎటువంటి అవకాశం లేకుండా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి మొక్క, కనీసం గంజాయి ఇత్తు కూడా మొలవకుండా ఉండేందుకు ఈగల్ టీమును ఏర్పాటు చేసాం. ఇప్పటికే ఆ ఏర్పాటు చేసిన ఆ టీము దాదాపు పూర్తి స్థాయిలో 90% దాని పనులు చేపట్టింది. ముందు ముందు రోజులకు గంజాయి అనే పదం, మాదక ద్రవ్యాలు అనే పదం కూడా చెడు వ్యసనాలకు బానిసయ్యే యువతను పెడదోవ పట్టనీయకుండా చూసేందుకు పలు ఏర్పాట్లు చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ రోజు తలపెట్టిన ఈ ర్యాలీ మరింత ప్రజల్లో విద్యార్థి విద్యార్థులు అవేర్నెస్ తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు తలపెట్టిన కార్యక్రమం విజయవంతం ఎందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. మరో కొన్ని గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు రానున్నారు. ఈ నేపథ్యం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో చూసుకుంటే స్కూళ్ళు, పాఠశాలలు, అదేవిధంగా చుట్టుపక్కల కాలేజీ అపార్ట్మెంట్లు సైతం విద్యార్థి విద్యార్థులు వచ్చి చేరుకోనున్నారు. ముఖ్యమంత్రి రాక కోసం ఎదురు చూస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9tv.